హర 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 హరయనరే శివ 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 శివయనరే. హర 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 హరయనరే శివ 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 శివయనరే. పులితోలును కట్టి విభూతిని పెట్టి జటాధరుడైనట్టి ఆ జంగామయ్యను తలచి, జటాధరుడైనట్టి ఆ జంగామయ్యను తలచి హర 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 హరయనరే శివ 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 శివయనరే. హర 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 హరయనరే శివ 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 శివయనరే. కాలకూట విషమును తన గలమున నిలిపి గర్లకంఠుడైనట్టి ఆ ముక్కంటిని తలచి, గర్లకంఠుడైనట్టి ఆ ముక్కంటిని తలచి హర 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 హరయనరే శివ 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 శివయనరే. హర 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 హరయనరే శివ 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 శివయనరే. ఇల్లు వాకిలి వదిలి కొండ కోనల తిరిగి నిశాచరుడైనట్టి ఆ కాటి కాపరిని తలిచి, నిశాచరుడైనట్టి ఆ కాటి కాపరిని తలిచి హర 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 హరయనరే శివ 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 శివయనరే. హర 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 హరయనరే శివ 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 శివయనరే. పిలచిన చాలు పరుగు పరుగున వచ్చేటి కరుణామయుడైనట్టి ఆ బోలా శంకరుని తలచి, కరుణామయుడైనట్టి ఆ బోలా శంకరుని తలచి హర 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 హరయనరే శివ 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 శివయనరే. హర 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 హరయనరే శివ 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 శివయనరే. తనువున సగపాలు తన తరునికి ఇచ్చి అర్ధనారీశ్వరుడైనట్టి ఆ పార్వతీసుని తలచి, అర్ధనారీశ్వరుడైనట్టి ఆ పార్వతీసుని తలచి హర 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 హరయనరే శివ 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 శివయనరే. హర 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 హరయనరే శివ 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 శివయనరే. నల్లమల కోనలో భ్రమరాంబ తోడ విహరించు ఆ సిరికొండ మల్లేసు తలచి, విహరించు ఆ సిరికొండ మల్లేసు తలచి హర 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 హరయనరే శివ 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 శివయనరే. హర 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 హరయనరే శివ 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 శివయనరే. విశాలాక్షి తోడ వారాణాసిన వెలసి విశ్వాన్ని ఏలేటి ఆ విశ్వనాథుని తలచి, విశ్వాన్ని ఏలేటి ఆ విశ్వనాథుని తలచి హర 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 హరయనరే శివ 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 శివయనరే. హర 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 హరయనరే శివ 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 శివయనరే. Kancheepuram లోన కామాక్షి తోడా కాపురముండేటి ఆ ఏకాంబరుని తలచి, కాపురముండేటి ఆ ఏకాంబరుని తలచి హర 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 హరయనరే శివ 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 శివయనరే. హర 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 హరయనరే శివ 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 శివయనరే. చిదంబర క్షేత్రాన శివకామి తోడా నాట్యమాడేటట్టి ఆ నటరాజునే తలచి, నాట్యమాడేటట్టి ఆ నటరాజునే తలచి హర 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 హరయనరే శివ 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 శివయనరే. హర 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 హరయనరే శివ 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 శివయనరే. శంఖాన్ని పూరించి డమరుకం మ్రోగించి భుజంగ భూషణుడైనట్టి ఆ మహాకాలుని తలచి, భుజంగ భూషణుడైనట్టి ఆ మహాకాలుని తలచి హర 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 హరయనరే శివ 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 శివయనరే. హర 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 హరయనరే శివ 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 శివయనరే. హర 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 హరయనరే శివ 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 శివయనరే.